హాయ్ అండి, ఎలాగున్నారు? నేను SUNITHA COOKING, మీ సునీతని. ఈరోజు రెసిపీ వచ్చి పప్పు గోంగూర వండుకుందామండి. పప్పు ఆల్రెడీ అరగంట ముందు నానబెట్టేశాను. కరివేపాకు, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు, ఒక ఉల్లిపాయ వేసుకుందామండి. గోంగూర కడిగేసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆల్రెడీ గోంగూర కట్ చేసేసి పెట్టుకున్నాను. శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలి. మనం ఆకు కోసేసిన తర్వాత నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో ప్రాసెస్ గోంగూర ఎలాగా ఉంటుందనో చూద్దాం. సాల్ట్ వేసుకుందాం, సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. కారం వేస్తున్నాను, స్పూనున్నర వేసాను. పసుపు వేసుకుందాం, పసుపు వేసుకో గోంగూర వేస్తున్నాను. అదే దాకలో బయట పెడితే గోంగూర ఏదో ఉడకదండి సరిగ్గా. పప్పు పులప వల్ల తొందరగా ఉడకదు. గిన్నె ఎలాగ కుక్కర్లో పెట్టుకుంటేనే తొందరగా అయిపోతుంది. టమాటీలు మొత్తం ప్రాసెస్ అంతా అలాగే వేసేసుకోవాలి. నేను కోసిన కొత్తిమీర, కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ, చింతపండు కొద్దిగా వేస్తున్నాను, లైట్గానే వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఎంత ఇలాగ కిందకి పై కలుపుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే దాక పెడితే తొందరగా గోంగూర ఉడకదు, పులపకి పప్పు ఉడకదు. కుక్కర్లో పెట్టుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, ప్లస్ తొందరగా ఉడికిపోతుంది. అలాగా కుక్కర్లో పెట్టేసుకోవాలి. విజిల్ మెయిన్ విజిల్ చూసుకోండి. విజిల్ చూసుకొని కుక్కరే పెట్టుకోండి. మీరు మెయిన్ విజిల్ చూసుకోవాలి ఎప్పుడైనా సరే. మనకి ఎలాగుందా ఏంటని చూసుకోవాలి, లేకపోతే పేలిపోతుంది ఒక్కొక్కసారి. మీరు చూసుకుంటూ ఉండాలి ఎలాగుంది ఏంటని మీరు చెక్ చేసుకోవాలండి. కుక్కర్ పప్పు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగా ఉడికిపోయింది. తాలింపు వేసుకుందాము మనం. కుక్కర్ ఉడికిపోయిందంటేనే మనం ఇలాగ గుత్తితో బాగా మెత్తగా నలుపుకోవాలి, చాలా బాగా వస్తుంది. మనకి గిన్నె పెట్టుకుని ఎక్కువ టైం, చాలా టైం తీసుకుంటుంది. మనం ఇలా బా కుక్కర్లో పెట్టుకోవడం చాలా బెటరు. టైం కూడా మనకి కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుంది. అలా గోంగూర అలాగే వేసుకుంటే సింపుల్ ప్రాసెస్ ఇది. బౌల్ పెట్టాను, ఆయిల్ పోసుకుంటున్నాను, తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపులు పోసుకుందామండి. మనకి పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, మనకి జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు ఇవన్నీ పోసుకోవాలి. మనకి పోపులకి ఏం పోసుకుంటామో అవే పోసుకోవాలి. ఇదిగోండి ధనియా, కరివేపాకు. మనకు తాలింపుకి ఇప్పుడు ఇప్పుడు పెట్టుకునేలాగే తాలింపు పెట్టేసుకోవాలి. మన కుక్కర్లో గోంగూర ఎలాగా తొందరగా అయిపోతుంది అనే ప్రాసెస్ ఇది.
బాగా ఇవి వేగనిచ్చాక వేసుకోవాలి. వీటితో పాటు వేసుకుంటే మనకి ఎండుమిర్చి కూడా బ్లాక్ వచ్చేస్తాయి, బాగోవు, నల్లగా మాడిపోతే ఎండుమిరగాయలు బాగోవు. మనకి తాలింపులు ఎప్పుడైనా సరే బ్లాక్గా రాకూడదు, బ్రౌన్ కలర్లో వస్తేనే బాగుంటుంది. పప్పు ఏంటి ఏదైనా సరే మనకు బ్లాక్ వచ్చేస్తే బాగోదు, కూర అసలు బాగోదు. మనం ఎప్పుడైనా సరే చూసుకోవాలి. మనకు తాలింపు వేసినప్పుడు బాగా మాడిపోతుంది సరే అని మనం పట్టించుకోకూడదు. తాలింపు విషయంలోనేంటి కర్రీ ఎప్పుడైనా వండుకునే టైంలో మనం తొందర టైం మనము ఎప్పుడైనా సరే బ్రెయిన్ పెట్టాలి. కూర వండుకున్నప్పుడు టైం ఇచ్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పప్పు చూడండి ఎలాగా గుత్తుతో రుబ్బుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎముకలకు బలం, చాలా బలం అండి ఎముకలకు గోంగూర బా మంచిది మనకి, చాలా మంచిదండి గోంగూర తింటే. తాలింపు అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా వండుకోండి, మీ ఇంట్లో కూడా వండుకోండి. చాలా గోంగూర పప్పుతో చాలా బాగుంటుంది ప్రాసెస్. చూడండి ఎంత ఎంత బాగుందో. నోరూరే గోంగూర అయిపోయిందండి. మీరు కూడా వండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.